హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. A P రైతులకు సంబంధించి గొప్ప శుభవార్త అయితే రావడం జరిగిందండి. అదేమిటా అని కానీ మనం చూసుకున్నట్లయితే, రైతులకు పెట్టుబడి సాయంగా అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పీఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలను ప్రభుత్వం అందించనుందని మనందరికీ తెలిసిందేనండి. అయితే రైతులకు ఈ డబ్బులను ఒకే మొత్తంలో అయితే అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇక ఈ పథకానికి సంబంధించి మొన్న జరిగినటువంటి AP కేబినెట్ సమావేశాల్లో అయితే నాలుగు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగిందండి. ఈ విధంగా కానీ మనం చూసుకున్నట్లయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెలలో అర్హులైనటువంటి ప్రతి రైతుకు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పీఎం కిసాన్ వంటి డబ్బులను కలిపి ఏకంగా ఇరవై వేల రూపాయలనైతే రైతు అకౌంట్లలో అయితే జమ చేయనుందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన AP సీఎం చంద్రబాబు గారు ఎన్నికల హామీలలో తెలిపినటువంటి పథకాలలో ఒకటైనటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి రైతుకు పద్నాలుగు వేల రూపాయలను, అదేవిధంగా పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలను, ఈ విధంగా కానీ చూసుకున్నట్లయితే మొత్తంగా ఇరవై వేల రూపాయలనైతే విడతల వారీగా అయితే అందించనుందని మనం అనుకున్నామండి. అయితే ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయంగా అందించనున్నటువంటి ఈ డబ్బులను మొత్తంగా ఒకేసారిగా అందించనుందండి. ఇక ఇంతకంటే ముందు అన్నదాత సుఖీభవ పథకానికి మరియు పీఎం కిసాన్ పథకాలకు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే ఈ పథకాలకు అప్లై చేసుకోనటువంటి రైతులు ఉన్నారో వారు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. దేవాదాయ భూములను సాగు చేసేటువంటి వారు, అదేవిధంగా కౌలు రైతులు చేసేటువంటి వీరు ముందుగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. వీటికి కావాల్సిన దరఖాస్తు వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఆధార్ కార్డ్ జెరాక్స్ను, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ను, ఇక దీనితో పాటు పట్టాదారు పాసు పుస్తకం జెరాక్స్ను తీసుకొని వెళ్ళి వీటిని తీసుకొని మనం రైతు భరోసా కేంద్రాలలో లేదా మీ సేవా కేంద్రాల్లో అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హులుగానే అయినట్లయితే ఇక దీనితో పాటు ఈకేవైసీ కూడా చే చేయించుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా కానీ చేయించుకొని ఉన్నట్లయితే వచ్చే నెల నుంచి రైతులకు సంబంధించి ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయనుందండి. అంటే వారి యొక్క అకౌంట్లలో డబ్బులైతే జమ చేయనుందండి. ఇరవై వేల రూపాయలను జమ చేయనుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.